Hello friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వెంటనే అనేది సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి అనమాట. బ్లాక్ కలర్లో అనేది ఉంటుంది సబ్స్క్రైబర్ సింబల్ వచ్చేసి, దానిపైన టచ్ చేసినట్టు అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు అవుతారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మన వీడియో ఎప్పటికెప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే కనుక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన కూడా టచ్ చేయండి అనమాట. టచ్ చేసినట్టు అయితే మన వీడియో ఎప్పటికెప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే కనుక మీ ఫోన్లో అనేది ఉచితంగా అనేది చూడొచ్చు అనమాట. గవర్నమెంట్ నుంచి చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేనైతే మన ఛానల్లో అయితే కనుక ఉంటుందన్నమాట. మన ఛానల్ పేరు వచ్చేసి Derangula Family అనమాట. మన అదేవిధంగా చూసుకున్నట్టు అయితే కనుక మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న మహిళల కోసం అయితే కనుక మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాడనమాట. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాము. తెలుసుకున్న ముందు వీడియో అనేది స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కానీ చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది అనమాట. లేకపోతే కనుక సగం చూసి సగంలోనే ఆపేస్తే కనుక అర్థం కాదనమాట. వీడియో అనేది చివరి వరకు చూసి లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీరు చేసే లైక్ నాకైతే కనుక చాలా విలువైందనమాట. లైక్ ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి ఈ వీడియో అనేది ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ బంధుమిత్రులకు కూడా అనేది షేర్ చేయండి అనమాట. షేర్ చేస్తే కనుక వాళ్ళకు కూడా అనేది ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. వాళ్ళు కూడా వెంటనే అనేది అప్లై అనేది చేసుకుంటారు అన్నమాట. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న మహిళల కోసం అయితే కనుక ఆడబిడ్డ నిధి కింద పథకం అయితే కనుక అమలు చేయబోతున్నాడు అనమాట. అతి తొందరలో అనేది మీ ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళ నిండిన వాళ్ళకి నెలకి పదహైదు వందల రూపాయలు అయితే కనుక మీ ఖాతాలోకి అమలు చేస్తానని చెప్పాడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక. ఇప్పుడు చూసుకున్నట్టు అయితే కనుక ఒకరికే ఇస్తారా, ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా కానీ అంతమందికి ఇస్తారనేది మనం ఇప్పుడైతే కనుక తెలుసుకున్నాము. మీ ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా ఉన్నాయి కానీ పద్దెనిమిది ఏళ్ళ నిన్ను పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళకు మాత్రానికే ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. మళ్ళీ అనేది పింఛన్ ఎవరికైతే వస్తా ఉంటుందో పెన్షన్ ఇచ్చే వాళ్ళకైతే కనుక రాదు ఈ నెలకు పదహైదు వందలు అయితే కనుక. పింఛన్ ఎవరికైతే రాకున్నా పదహైదు పద్దెనిమిది ఏళ్ళ నిండింటాయో ఆ పద్దెనిమిది ఏళ్ళ నిండిన మహిళలకు మాత్ర మాత్రానికి ప్రతి ఒక్కరికి కొని నెలకి ఒక్కసారి అనేది అప్లై చేసుకుంటే కనుక మనము నెలకి పదహైదు వందల రూపాయలు అయితే కనుక మన ఖాతాల్లోకి అయితే కనుక ఒకటో తారీఖు అయితే కనుక మన ఖాతాల్లోకి అనేది అమలు చేస్తాడనమాట. దీనికి కావాల్సిన దరఖాస్తులు ఏంటో మనం ఇప్పుడైతే కనుక తెలుసుకున్నాము. మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ బ్యాంక్ బుక్కు, ఈ కావాల్సిన దరఖాస్తులన్నీ మీ ఊర్లో అప్లికేషన్ ఫామ్ అనేది ఈ డిసెంబర్ నెలలో అనేది విడుదల చేస్తాడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక. అమలు చేసిన తర్వాత ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేసుకొని మీ ఊర్లో గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు ఎక్కడున్నా సరే ఎంతమంది మహిళలు ఉన్నా కానీ ఈ ఎంతమంది కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉన్నా కానీ పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళు మాత్రానికి అందరూ కొని అప్లై అనేది చేసుకోండి అనమాట. ప్రతి ఒక్కరు కొని అప్లై చేసుకుంటే కానీ ఈ డిసెంబర్ నెలలో అనేది అప్లై చేసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి అయితే కనుక మనకైతే కనుక మన ముందుకైతే కనుక సంక్రాంతి కానుకగా కొత్త సంవత్సరం అనేది కొత్త పథకం అనేది మన ముందుకు అనేది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక తీసుకొస్తున్నాడు అనమాట. సంక్రాంతి కానుకగా అనేది పంపిణీ చేస్తాడనమాట. ఈ ఆడబిడ్డ నిధి కింద పథకం అయితే కనుక మన ఖాతాల్లోకి అనేది నెలకి ఇప్పుడు మనం డిసెంబర్ నెలలో ఒక్కసారి అనేది అప్లై అనేది చేసుకుంటే మళ్ళీ ప్రతి నెల అనేది మన ఖాతాల్లోకి పదహైదు వందల రూపాయలు అయితే కనుక మన ఖాతా మన ఖాతాల్లోకి అనేది అమలు అవుతుందన్నమాట. సంక్రాంతి కానుకగా అయితే కనుక పంపిణీ చేస్తున్నాడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్కరు కూడా ఈ డిసెంబర్ నెలలో అనేది అప్లై చేసుకున్న వాళ్ళకు మాత్రానికే అనేది జనవరి ఒకటో తారీఖు నుంచి అయితే కనుక సంక్రాంతి కానుకగా అనేది మనకైతే కనుక పంపిణీ చేస్తాడు. ప్రతి ఒక్కరు కూడా మీరు బ్యాంకులో ఏ అకౌంట్ అయితే కనుక అప్లై చేసుకునేటప్పుడు అయితే కనుక ఇచ్చింటారో అదే అకౌంటు మళ్ళీ అదే బ్యాంకులోకి వెళ్ళి మీరు ఈకేవైసీ ఎంపీసీ లింక్ ఉందా లేదా అని ఒకసారి మళ్ళీ వెళ్ళి చెక్ చేసుకోండి అనమాట. ఎంపీసీ లింకు ఈకేవైసీ రెండు ఉంటేనే మాత్రానికి మీ ఖాతాల్లోకి అనేది డబ్బులు అనేది వస్తాయి, లేకపోతే రావన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే అప్డేటు. మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన కూడా టచ్ చేయండి అనమాట. వెంటనే అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది చివరి వరకు చూసి లైక్ చేయడం మర్చిపోద్దండి. ప్లీజ్ అండ్ లైక్ చేయండి.
Please like చేయండి.